భారత భూభాగమైన హిందువుల భూభాగం ఆరు వందల సంవత్సరాల క్రితం మా కశ్మీర్ మీద మా హిందువుల మీద అందరూ పర్యాటకులు అంటున్నారు పర్యాటకులు గారు వాళ్ళు హిందూ పర్యాటకులు మాత్రమే దౌర్యోగపరమైన జరగడం మరియు ముఖ్యంగా పాకిస్తాన్ తీవ్రవాదులు వచ్చి అప్పుడే పెళ్ళైన మూడు జనలు మరి ముఖ్యంగా ముస్లిమ్స్ జియా అందరు ముస్లిమ్స్ జిహాదులు కాదు కానీ జిహాదులు మాత్రం అందరు ముస్లిమ్సే జరిగిన దుర్ఘటన ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష నాయకులు ఎవరైతే కాంగ్రెస్ స్టాలిన్ అఖిలేష్ యాదవ్ మమతా బెనర్జీ లాంటి వాళ్ళకు బహల్గాంలో ఉంటే అర్థమయ్యేది పార్టీలకు అతీతంగా వాళ్ళ చైన్లు కూడా ఇప్పేవాళ్ళు వాళ్ళకి ఏం జరిగేది అన్న సంఘటన అర్థమైంది ఈరోజు దేశంలో ప్రాంతాల మధ్యన భాష మధ్యన ఎవడైతే స్టాలిన్ అనేవాడు భాష అని ఒకడు మమతా బెనర్జీ అఖిలేష్ యాదవ్ అంటే వాళ్ళు కులాల కమ్మ మధ్యన కాంగ్రెస్ పార్టీ కులాల మధ్యన హిందువుల మధ్యన ఎట్లయితే అనేకత పెట్టిందో ఈరోజు నిన్న రెండు రోజుల కింద జరిగిన సంఘటన భారతదేశంలో ఉన్న హిందువులందరికీ ఒక కన్ను కావాలి నేను దేవుని కోరుకుంటున్నా దేశంలో ఉన్న ప్రతిపక్ష నాయకులందరూ బేల్గా వెళితే బాగుండేది ఈ దేశానికి పెట్టిన దరిద్రం పోయేది ఎట్లయితే కొయి నా కొడుకులు కులాల మధ్యన చిచ్చు పెట్టి కమ్మోడు రెండోడు గౌండ్ల పద్మాశాలం కూడా మా మధ్యన ఎట్లా రెచ్చగొడుతున్నారో ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఇందులో నిన్న ఎవ్వరు చూడలేదు అక్కడ కశ్మీర్లా ముఖ్యంగా దీనిలో ఒక గుణపాఠం నేర్చుకోవాల్సింది కశ్మీర్ పోకపోతే బతాం అనుకుంటారు కాశ్మీర్ కాకపోతే వెస్ట్ బెంగాల్ చంపుతారు వెస్ట్ బెంగాల్ దమ్మకపోతే పాత బస్సులో చంపుతారు పాత బస్సులు చకపోతే బైసాల చంపుతారు బయట ఆడు లోపల వేయరు కాబట్టి హిందువులందరూ ఒకసారి కనుబిప్పు కావాల్సిన సమయం ఆసన్నమైంది కనుపిప్పు కావాల్సిన సమయం ఆసన్నమైంది హిందువులందరూ పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్తున్నా ఇప్పటికన్నా మారండి మీరు చచ్చింది హిందువులేరా బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కాదు చంపింది హిందువులని ఇట్లాంటి విషయాలన్నా ఒక్కరి ఒక్కటే రండి అందరం కలిసి దేశంని కాపాడుకుందాం హిందువులను కాపాడుకుందాం మరి ముందరి దాకా పరిగెత్తారు కదరా బోర్ చట్టాల మీద రోడ్ల మీద ఓడుకోగా మీకు వెళ్ళినట్లు ఈరోజు మీ బిడ్డలు మీ అన్నదమ్ములు కాదనుకుంటారు కొడుకులారా రేపా కోలీలు ఆర్మూర్ కత్తాయి ఆ కోలీలు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఆ కోలీలు రేవంత్ రెడ్డి కొడంగల్ కత్తాయి అప్పుడు కానీ మీ పైట్లు ఇప్పి కాల్చేదాకు జ్ఞానోదయం కాదు కంపల్సరీ ఈరోజు భారతదేశంలో ఉన్న హిందువులు అంత ఒకటి కావాల్సిన అవసరం ఉన్నది ఈ యొక్క దుర్మార్గమైన పాకిస్తాన్కు ని స్ఫూర్తి తీసుకొని ఒక నా కొడుకులు అంటారు మోడీకు బోలో అంటారు బరాబరి చెప్తాం మోడీకే మోడీ మా తండ్రి మోడే మా దేవుడు కొడుకుల్లారా మోడే వచ్చిండు ఇప్పుడు మీకు పాకిస్తాన్ని లేపేసే రోజులు వచ్చినాయి ఎక్కడ కూడా మిమ్మల్ని ప్రపంచ పటంలో కనబడకుండా చేసే రోజులు వచ్చింది ఇక ముందు కూడా హిందువులు కూడా మారాలి ఆడవాడు సెక్యులర్ అని చూడలేదు కాంగ్రెస్ అని చూడలేదు ఏ పార్టీ అని చూడలేదు హిందూ రైతు దారులు ఇంకా కొత్త విషయం ఏంటంటే క్రిస్టియన్స్ కూడా చంపారు జెన్నిఫర్ భర్త ఏడుస్తుంటే కాళ్ళు పట్టుకుంటే రెండేళ్ళు బిడ్డు ఉండాలనుకుంటే కూడా కాలు వదలదు వారికి క్రిస్టియన్స్ లేరు హిందువులు లేరు ముస్లిమ్స్ తప్ప ప్రపంచంలో ఏ జాతిని ఉండద్దు అనుకుంటున్నారు కాబట్టి మిగతా క్రిస్టియన్స్ కూడా ఇప్పుడు ఇదే సమయము దేశంలో ఉన్న క్రిస్టియన్స్ మరీ ముఖ్యంలో తెలంగాణలో ఉన్న క్రిస్టియన్స్ అంతా కలిసి రావాల్సిన అవసరం ఉన్నది ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి చోట ఐక్యత చాటాలి మరీ ముఖ్యంగా కశ్మీర్ నుంచి ఎళ్ళగొట్టినరు కాశ్మీర్ నుంచి రాకుండా వేసింది మీరు ఒకసారి గమనించాల్సింది కాశ్మీర్ని రాకుండా వేసింది హిందువులని క్రిస్టియన్స్ మాత్రమే ఈ కొడుకులు ముస్లింస్కి మాత్రం క్లియర్ వే ఉంచారు అంటే ముస్లింస్ రండి కాశ్మీర్కు మేము ఏం చేయము మరి నా కొడుకులారా మీరు తీవ్రవాదులైతే అందరినీ చంపాల్సింది హిందువులను మాత్రమే చంపుతున్నారంటే మీకు ప్రత్యేకంగా ఒక కుట్ర ఈ ఉన్న ముస్లిం సంస్థలు కావచ్చు ముస్లింస్ నాయకులు కావచ్చు వాళ్ళ కుట్ర మొత్తం దాగి ఉంది ఈ కుట్రని బహిర్గతపరిచి ఎంత తొందర వీళ్ళితే అంత తొందర భారతదేశమంత్రి నరేంద్ర మోడీ గారికి అండగా ఉంది మొత్తానికి మొత్తం యుద్ధం మొదలుపెట్టి ఈ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే పేరు లేకుండా వేయాలని ఇక్కడ ఉన్న ఆరుమూరు భారతీయ జనతా పార్టీ కావచ్చు హిందూ సమాజం కావచ్చు బజరంగ దల్ హిందూ వాయిన్లన్నీ ప్రధానంగా ప్రధానమంత్రికి ఒకే ఒక డిమాండ్ పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా వేయాలని డిమాండ్ చేస్తున్నాం బోలో భారత్ మాతాగి